సీఎం మరో సింపతి గేమ్, టెట్ ఫీజు పాపం అధికారులదేనట. మీడియాకు రేవంత్ రెడ్డి వర్గం లీకులు. రేవంత్ రెడ్డికి తెలియదని బుకాయింపు, అధికారులే ఫీజు పెంచారని తప్పించుకునే ప్రయత్నం, తాము తగ్గిస్తామంటూ సింపతి కొట్టేసే ప్లాన్. ఏమంటారు చూసినావు నువ్వు, బర్రెకేమో నువ్వు తన్నమని చెప్తారంట, దూడకేమో నువ్వు శీకమని చెప్తారంట. తెలుసా సామెత అది? దూడని జీకమనాలి, బర్రెని దన్నం అనాలి. పెంచమని చెప్పేది నేనే, మళ్ళీ అది అయిపోయినాక మాకు తెలియడం తెలియదు, అదే దాన్ని అది అధికారులే పెంచుతూ ఉన్నారు అని చెప్పేసి నాటకాలు ఆడేది వీళ్ళే. ముఖ్యమంత్రి ఆదేశం లేకుండా, విద్యాశాఖ ఆదేశం లేకుండా, లేకపోతే ఈ వీళ్ళ ఆదేశాలు లేకుండా అధికారులు ఫీజులు పెంచేస్తారా? ఎందుకు మీకు అనిపిస్తలేదు, సిగ్గెందుకు అనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గిట్లా గిట్లా అబద్ధాలు చెప్తందుకు? అప్పుడు కూడా అంతే, కృష్ణా ప్రాజెక్టులని, ఈ శ్రీశైలము, నాగార్జున సాగర్ ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించే వ్యవహారంలో అధికారులే పోయి అప్పచెప్పొచ్చారు, మాకేం తెలియదు, మంత్రులు ముఖ్యమంత్రి దేనుకున్నారా? ఇదంతా అంత అధికారులు తీసుకుంటారు కదా, మరి నువ్వెందుకు ఇంకా ముఖ్యమంత్రి ఎందుకు, మంత్రులు ఎందుకు? మీ దుకాణం సర్దేసేయరి, ఇంట్లో కూర్చొని హోలీ పండుగ ఆడుకోరు మనవళ్ళు మనవరాలతోటి, మంచిగా ఉంటుంది. అధికారుల పాపం అంటది. ఎందుకంటే టెట్ ఫీజు పెంచుతారు, పెంచి 200 నుంచి 1000 రూపాయలు పెంచిర్రు. నిరుద్యోగులు మొత్తం సుర్రా సుర్రా మంచి కోపం మీద ఉన్నారు, మంచి గరం మీద ఉన్నారు. ఇక బిడ్డ నువ్వు ఉరుకులాడుతున్నావు కదా, దుంకులాడుతున్నావు కదా, దుంకు, రేపు ఎన్నికలు వస్తాయి, పార్లమెంట్ ఎన్నికల్లో నీ చెయ్యికి, నీ కథకు, నీ ఏతుల మాటలకు మేము కర్రు కాల్చి ఏడ వాతలు పెట్టాలో ఆడ పెడతాము అని చెప్పేసి నిరుద్యోగులు ఓవైపు, రైతులు ఓవైపు, ప్రజలు ఓవైపు, పింఛన్దారులు ఓవైపు, ముసలోళ్ళు ఓవైపు, మహిళలు ఓవైపు అంతా రెడీ అవుతా ఉన్నారు. ఇక వామ్మో ఇదైతే కథ తేడా కొడతాడు అని చెప్పి చిన్నగా ఆయింట్మెంట్ పూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన రేవంత్ రెడ్డి. ఆయింట్మెంట్ ఏంది? అధికారులు తప్పు చేసిర్రు, మాకు తెలియనే తెలియదు, నేను గడ్డి వీక్తా ఉన్నా మా బరట్ల, ఇగో ఈడ ఉందిగా గడ్డి, ఈడ కూర్చున్నాడు చూసినావు, ఇగో ఈ గడ్డి వీక్తా ఉన్నా, ఈ పచ్చగడ్డి వీకే కార్యక్రమంలో బిజీగా ఉన్నా, అందుకని అధికారులు వాళ్ళే పెంచుకుర్రు ఫీజు, మళ్ళీ నేను తగ్గిస్తా ఉన్నా, గడ్డి వీకుడు అయిపోయింది ఆడ, ఇప్పుడు నేను తగ్గిస్తా అని చెప్తా ఉన్నాడు అంట రేవంత్ రెడ్డి. చెప్తందుకన్నా ఉండాలి, ఏది పడితే అది మాట్లాడితే బతుకు బర్బాద్ అవుతుంది అని చెప్పేసి ఆలోచన చేసుకోవాలి.